ఇప్పటి వరకు తండ్రి ప్రేమని నోచుకోలేదు, తల్లి కూడా దూరం అయిపోయింది అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ విష్ణుప్రియ ఎంతలాగా ఎమోషనల్ అవుతూ తనలోని తాను దాచుకుంటూ రావడం అభిమానులకి చాలా నచ్చి ఇప్పటి వరకు తనని అయితే అభిమానులందరూ లాక్కుంటూ వచ్చాడు బిగ్ బాస్ హౌస్లో. అటువంటి విష్ణుప్రియకు ఎవరు వస్తారో అంటూ ఆడియన్స్ ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్న సమయంలో విష్ణుప్రియ ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. అయితే మొదటి మొదటిగా అయితే నాబిల్ ఫ్యామిలీ, ఆ తర్వాత రోహిణిది, ఆ తర్వాత యష్మిని, ఇంకా చివరిలో అయితే విష్ణుప్రియ ఫ్యామిలీని అలాగే నిఖిల్ ఫ్యామిలీని అయితే చూపించబోతున్నారు బిగ్ బాస్ హౌస్లో. అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఇంకా అవినాష్కి అయితే వాళ్ళ వైఫ్ అనుజ రాబోతుంది. గౌతమ్కి అయితే ఆల్రెడీ సీజన్ సెవెన్లో మదర్ వచ్చింది కాబట్టి ఈసారి వాళ్ళ ఫాదర్ రాబోతున్నారు. ఇంకా పృథ్వీకి అయితే వాళ్ళ సిస్టర్ రాబోతున్నారు. ఇంకా రోహిణికి అయితే వాళ్ళ మదర్ రాబోతుంది. ఇంకా మరొక వైపు అయితే విష్ణుప్రియకి అయితే వాళ్ళ ఫాదర్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ ఇచ్చి తనని అయితే మంచి సజెషన్ ఇవ్వబోతున్నారు. ఇంకా వాళ్ళ ఫాదర్ అయితే విష్ణుప్రియతో మాట్లాడుతూ, నువ్వు పృథ్వీ చుట్టూ తిరగడం మాని అమ్మ, నువ్వు నీ గేమ్ మీద ఫోకస్ చెయ్యు, నువ్వు గేమ్ మీద ఫోకస్ చేస్తున్న జనాలు నిన్ను ఇష్టపడతారు, అంతేగాని పృథ్వీ వెనక వద్దు అంటూ ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో తన తండ్రి అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి విష్ణుప్రియకి అయితే ఎంతో ప్రేమగా మాట్లాడడం జరిగింది. ఇంకా తండ్రిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది ఫ్యామిలీ వీక్లోని విష్ణుప్రియ.